ఫైనల్ అయితే నేనైతే విశాఖపట్నం అయితే వచ్చేసాను. విశాఖపట్నం చూడండి, ఫుల్గా వర్షాలు అయితే ఉన్నాయి. నేనైతే పొద్దున్నైతే 4 గంటలకు దిగేసాను విశాఖపట్నంలో. ఇంకా నా ఫ్లైట్ వచ్చి తెల్లవారైతే 9 గంటలకైతే ఉన్నది. ఇంకా లేట్ చేయకుండా అయితే వెంటనే ఆటో బుక్ చేసి విశాఖపట్నం ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాను. ఎయిర్పోర్ట్కి వచ్చిన వెంటనే అయితే లోన్కి అయితే ఎంటర్ అయితే అయిపోయాను. రీసెంట్గా అయితే indiancricketplayernitishkumar reddy అని వీడియోస్ పెట్టగానే అయితే ఫుల్ వ్యూస్ వచ్చాయి. ఇంకా కామెంట్స్ కూడా చాలా అయితే వచ్చాయి. మీరు ఎలా మాట్లాడారంటే నేనేదో అతన్నే కలుసుకోవడానికి వెళ్ళినట్టు స్పెసిఫిక్గా అయితే మీరైతే మాట్లాడారు. అలాగే అయితే ఏం లేదండి. నాకైతే విశాఖపట్నం నుంచి హైదరాబాద్కి ఫ్లైట్ ఉంది. ఇంకా హైదరాబాద్ నుంచి గోవా వెళ్ళడానికి అయితే నేనైతే ఫ్లైట్ టికెట్లు అయితే చేసుకున్నాను. ఇక్కడ చూడండి, గేట్ నెంబర్ అయితే చాలా అరగంట ముందు అయితే గేట్ నెంబర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇదే ఎయిర్పోర్ట్లో అయితే నితీష్ కుమార్ రెడ్డి అని అయితే ఉన్నాడు. ఇంకా వాడి కోసం అయితే ఇలా బ్యాడ్ కామెంట్స్ మాట్లాడడం అయితే నాకేం నచ్చలేదు. ఏదో నేను చేసే జర్నీ ఫ్లైట్లో అయితే అతను ఉన్నాడు కాబట్టి అలాగ రెండు ఫోటోలు వీడియోలు అయితే తీసుకున్నాను. ఇంకా ఫైనల్ అయితే మనకైతే విండో సీట్ అయితే దొరికేసింది. ఇంక ఇది నేను జర్నీ చేసే.